రండయా ఈ యజ్ఞమును చూద్దాము
మురారండయ్యా చూద్దాము రారండయ్యా, ఈ యజ్ఞమును చూద్దాము రారండయ్యా.
చేద్దాములే లెండయా ఈ యజ్ఞమును చేద్దాములే లెండయా.
చేద్దాములే లెండయ్యా, ఈ యజ్ఞమును చేద్దాములే లెండయ్యా.
చూద్దాము మనమంతా చేద్దాము శక్తి కొలది.
చూద్దాము మనమంతా చేద్దాము శక్తి కొలది.
తాతలాచరించిన పునీతమైన యజ్ఞ కర్మ.
తాతలాచరించిన పునీతమైన యజ్ఞ కర్మ.
చూద్దాము
రారండయ్యా,
ఈ యజ్ఞమును
చేద్దాము రారండయ్యా.
చూద్దాము రారండయ్యా, ఈ యజ్ఞమును చేద్దాము లేలండయ్యా.
చూద్దాము రారండయ్యా, ఈ యజ్ఞమును చేద్దాము రారండయ్యా.
ఒక్కడే సృష్టికర్త ఆ దైవమునకు.
ఒక్కడే సృష్టికర్త ఆ దైవమునకు.
పెక్కు పేర్లు పెట్టినారు ఆ దైవమునకు.
పెక్కు పేర్లు పెట్టినారు ఆ దైవమునకు.
ఒక్కడైన దేవునికి లెక్కలేను పేర్లున్నా.
ఒక్కడైన దేవునికి లెక్కలేని పేర్లున్నా.
ఒక్క పేరు ముఖ్యమట ఓంకారమదేనట.
ఒక్క పేరు ముఖ్యమట ఓంకారం అదేనట.
చూద్దాము రారండయ్యా, ఈ యజ్ఞమును చేద్దాము రారండయ్యా.
చూద్దాము రారండయ్యా, ఈ యజ్ఞమును చేద్దాము లేరండయ్యా.
ఒక్కొక్క దినము నాడు ఒకరింటిలోన.
ఒక్కొక్క దినము నాడు ఒకరింటిలోన.
ప్రతిరోజు సాయంత్రం ఒకరింటిలోన.
ప్రతిరోజు సాయంత్రం ఒకరింటిలోన.
సలిలితముగ వైదికులు సత్సంగం చేతురట. సలిలితముగ వైదికులు
సత్సంగము చేతురట.
విలువైన అంశములు పలువురు చర్చించురట.
విలువైన అంశములు పలువురు చర్చించురట.
చూద్దాము రారండయ్యా, ఈ యజ్ఞమును చేద్దాము రారండయ్యా.
చూద్దాము రారండయ్యా, ఈ యజ్ఞమును చేద్దాము లేరండయ్యా.
మద్యమాంసములు వద్దట మానవులకు.
మాంసములు వద్దట మానవులకు.
మధుఘృతములు మంచి బలమట మానవులకు.
మధుమృతములు మంచి బలమట మానవులకు.